ఒక్క ఇంటర్వ్యూ, ఒకే ఒక్క ఇంటర్వ్యూతో ఫ్యాన్స్ కి కిక్ ఇచ్చే విషయాలు చాలానే చెప్పారు తమన్. మామూలుగానే అడక్కపోయినా ట్విట్టర్లో అన్నీ చెప్తుంటారీనా, అలాంటిది అడిగితే ఇంకెన్ని చెప్తారు? అది మీ ఊహకే వదిలేస్తున్నాం. ఇప్పుడు ఇదే జరిగింది. ఒక్క ఇంటర్వ్యూతో అరడజన్ సినిమాల్ని కవర్ చేశారు తమన్. మరి ఆయన ఏం చెప్పారో చూద్దామా?
టాలీవుడ్లో తమనున్నంత బిజీగా మరే మ్యూజిక్ డైరెక్టర్ లేడేమో. తన సినిమాలకే కాదు, పక్క వాళ్ల సినిమాలకు కూడా పనిచేస్తున్నారు తమన్. పుష్ప 2 ఫస్ట్ హాఫ్కు 10 రోజుల్లోనే బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశారీనా. ఇది మనం చెప్పిన మాట కాదు, తాజాగా ఇంటర్వ్యూలో తమనే చెప్పుకొచ్చారు. 10 రోజుల్లో మొత్తం సినిమా చేయమన్నారని, కానీ ఫస్ట్ హాఫ్ చేసిచ్చామని అన్నారు. పుష్ప 2 అదిరిపోయిందని, ఖచ్చితంగా ఇదో స్పెషల్ ఎక్స్పీరియన్స్ అవుతుందన్నారు తమన్. అంతేకాదు, అల్లు అర్జున్ త్రివిక్రమ్ సినిమాకు కూడా తానే పనిచేస్తున్నట్లు అధికారికంగా ఖరారు చేశారు తమన్. అంతేకాదు, గేమ్ చేంజర్ అప్డేట్స్ ఇచ్చారు. నవంబర్ 20న మూడో పాటను విడుదల చేస్తామని, ఆ తర్వాత డోప్ అనే సాంగ్ ఇంగ్లీష్ వెర్షన్ను యుఎస్లో రిలీజ్ చేస్తామన్నారు తమన్. ప్రభాస్ రాజాసాబ్ గురించి కూడా అదిరిపోయే అప్డేట్స్ ఇచ్చారు తమన్. ఈ సినిమాలో 6 పాటలున్నాయని, అందులో ఒకటి రీమిక్స్ అని చెప్పుకొచ్చారు తమన్. ప్రభాస్ ఇప్పటివరకు రీమిక్స్ చేయలేదు, కానీ రాజాసాబ్ కోసం హవా హవా అంటూ సాగే బాలీవుడ్ పాటను రీమిక్స్ చేసినట్లు తెలుస్తోంది. జనవరి నుంచి రాజాసాబ్ ప్రమోషన్స్ మొదలు పెడతామన్నారు తమన్. ఇన్ని సినిమాల గురించి చెప్పి ఓజీ గురించి వదిలేస్తారా చెప్పండి? ఓజీతో పాటు బోనస్గా అకీరా నందన్ గురించి కూడా చెప్పారు తమన్. తనతో కలిసి అకీరా గతంలో 2 నెలలు పనిచేశారని, ఓజీ మ్యూజిక్లో అకీరాని పార్ట్ చేస్తామంటున్నారు ఈయన. 80% షూటింగ్ అయిపోయిందని, త్వరలోనే మరిన్ని డీటెయిల్స్ చెప్తామన్నారు తమన్.